ప్రజాకవి కాళోజీ నారాయణరావు పేరిట వరంగల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం గోడలకు పగుళ్లు ఏర్పడ్డాయి. నవంబర్ 19న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ భవనం అట్టహాసంగా ప్రారంభమైంది. అయితే నెల రోజులు కూడా కాకముందే పగుళ్లు తేలిన గోడలు దర్శనమివ్వడంతో నాణ్యత విషయంలో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే ఇలా జరిగిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రజాకవి కాళోజీ నారాయణరావు పేరిట వరంగల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం గోడలకు పగుళ్లు ఏర్పడ్డాయి. నవంబర్ 19న సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ భవనం అట్టహాసంగా ప్రారంభమైంది. అయితే నెల రోజులు కూడా కాకముందే పగుళ్లు తేలిన గోడలు దర్శనమివ్వడంతో నాణ్యత విషయంలో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడం వల్లే ఇలా జరిగిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మన ప్రతినిధి ప్రశాంత్ ఫోన్లలో అందిస్తారు. ఎస్ ప్రశాంత్, అది కాళోజీ కళాక్షేత్రం గోడలు నెల రోజులు కూడా గడవక ముందే ఇటు నిర్మాణ లోపం కనపడుతోంది. దీనిపై అధికారులు ఏమంటున్నారు?
ఎస్ పవన్, ఓరుగల్లు మహానగరంలో నిర్మించినటువంటి కాళోజీ కళాక్షేత్రానికి నెల రోజుల క్రితమే స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించి నెల రోజులు గడవక ముందుకే ఆ గోడలకు పగుళ్లు రావడంతో అయితే ఇక్కడ కవులు కళాకారులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నాణ్యత విషయంలో పూర్తి స్థాయిలో ప్రమాణాలు పాటించకపోవడం వల్లే ఈ యొక్క పగుళ్ళు వచ్చినట్లయితే ఇక్కడి కవులు కళాకారులు ఒక ఆలోచన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతము ఆ ఆగ మేఘాల మీద పనులు చేయడం వల్ల నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం వల్లే ఈ యొక్క గోడలకు పగుళ్లు వచ్చాయని చెప్తున్నారు. అయితే గత ప్రభుత్వము సగం పని చేసి వదిలేశాక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మిగతా పనిని పూర్తి చేశారు. అయితే ఆ క్రమంలో కాంట్రాక్టర్లు కావచ్చు, నాణ్యత ప్రమాణాలు కావచ్చు పాటించకపోవడం వల్లే ఈ యొక్క పగుళ్లు వచ్చాయని చెప్పేసి అనుకుంటున్నారు. ప్రస్తుతం అయితే వెంటనే ఆ పగుళ్లకు సంబంధించినటువంటి ఆ నాణ్యత ప్రమాణాల విషయంలో మరోసారి ఆ పునర్నిర్మాణం దిశగా ఆలోచన చేయాలని, అదేవిధంగా కాంట్రాక్టరు నాణ్యత ప్రమాణాల విషయంలో పాటించకపోయినట్లయితే తనపైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ వరంగల్లో అతిపెద్ద కాళోజీ కళాక్షేత్రం నిర్మిస్తున్నామని గత ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుత ప్రభుత్వం కూడా ఆ కవులు కళాకారులకు జాతికి అంకితం చేస్తున్నామంటూ కూడా ప్రకటించింది. ఈ తరుణంలో ఆ 10 కాలాల పాటు ఉండాల్సిన కాళోజీ కళాక్షేత్రం నెల రోజులకే ఇలా బీటలు వారడం అయితే అందరూ ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది.
Right Prashanth, thank you.